Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూసిన జత వచ్చేతలకి అక్కినేని బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లాలో జరిగే సబ్ జూనియర్ విభాగానికి అయితే వచ్చాయండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. అక్కినేని బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా అండి. వారి జత అండి. సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతలండి. అక్కినేని బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. నాదెండ్ల గ్రామంలో సబ్ జూనియర్ విభాగానికి అయితే వచ్చాయండి. ఉదయం 4 జతలు కేటగిరీ అయిపోయినాక సబ్ జూనియర్ విభాగం అయితే ఉంటుందండి. ఈరోజు సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి. Thank you friends for watching Bulls of Andhra.